Hi friends, good evening. ఈరోజు మన వీడియో ఏంటి అంటే August మంత్లో నేను ఏ ఏ topics వీడియో చేస్తానని మీకు ఈ వీడియోలో మొత్తం క్లియర్గా చెప్తాను. ఈ వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe to Telangana Jobs YouTube channel. First topic ఏంటి అంటే UPSC civil services 2025 prelims, mains, interview ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అనేది ఒక వీడియో చేస్తాను. సెకండ్ టాపిక్ వచ్చేసి Telangana socio economic outlook, Telangana budget ఏ అంశాల మీద ప్రవేశపెట్టారు ఏంటి అనేది ఒక వీడియో చేస్తాను. థర్డ్, గ్రూప్ 2 సిలబస్ మళ్ళీ ఒకసారి క్లియర్ వీడియో ఒకటి చేస్తాను. అలాగే group 1 mains, group 3, group 2 best books ఒక వీడియో చేస్తాను మంచిగా ప్రిపేర్ అవ్వడానికి. అలాగే టైం టేబుల్ కూడా క్లియర్గా చెప్తాను మీకు. PG first year second semester ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ సంబంధించి ఒక మెటీరియల్ అయితే, ఎకనామిక్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఒక మెటీరియల్ అయితే వీడియో చేసి పెడతాను. అలాగే తెలుగు ప్రథమ కవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి గురించి కూడా 6th to 10th Telugu text బుక్స్లో ఉన్న కవులందరినీ కూడా ఒక వీడియో చేసి పెడతాను. దానికి సంబంధించిన topics అన్నీ కూడా, తెలుగు లిటరేచర్ ఇంపార్టెన్స్ ఏంటి ఎగ్జామ్లో ఏంటి అనేది క్లియర్గా చెప్తాను. అలాగే మన తెలంగాణ పండుగలు ఇంకా వాటి ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా క్లియర్గా ఒక ఈ మంత్లో ఈ వీడియోస్ అన్నీ కూడా చేస్తాను. దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ చేయండి. అలాగే ఇంకా మీకు ముందు ముందు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది నాకు క్లియర్గా ఒకసారి కామెంట్ చేసి పెడితే నేను దాన్ని బట్టి వీడియోస్ అయితే చేస్తాను. మీకు ముందు చెప్పినట్టు ఫస్ట్ ఈ వీడియోస్ అన్నీ ఎందుకు ఆగాయంటే నాకు కొంచెం ఎడిటింగ్ ప్రాబ్లం, ఎడిటింగ్ కొంచెం లేట్ అవుతుంది, దానివల్ల వీడియోస్ అనేవి లేట్ అవుతున్నాయి. అందుకని షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పటికిప్పుడు షార్ట్స్ అప్లోడ్ చేస్తూ మీకు అప్డేట్స్ ఇస్తున్నాను కాబట్టి మీరు షార్ట్ వీడియోస్కి ఎట్లయితే సపోర్ట్ చేశారో లాంగ్ వీడియోస్ కూడా అలాగే సపోర్ట్ చేయండి. ఇప్పుడు మీకు చెప్పిన topics అన్నీ కూడా ఈ మంత్ ఎండింగ్ లోపు మీకు topics అన్నీ కూడా క్లియర్ చేస్తాను.
Thank you for watching this video. If you like this video, please do like, share and subscribe to Telangana Jobs YouTube channel. Thank you for watching.